సినిమాలు ఏంటంటే హిట్స్ అండ్ ఫ్లాప్స్ గురించి పక్కన పెడితే, సో మీ సినిమాలు
ఎందుకంటే పక్కన పెట్టడం, పక్కన పెట్టొద్దు చెప్పండి.
అంటే
ఎందుకు ప్రతిసారి పక్కన పెడతారు? ఆడిని ఆడిని అని చెప్పండి, ఆడినే ఆడలే అని చెప్పండి, no problem.
అంటే హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేవి not about the market కదా. సో కంటెంట్ బాగుంటే అది తర్వాత కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఇంట్లో కూర్చుని కూడా ఫ్యామిలీ అంతా కూర్చుని చూసే సినిమాలు మీ ఉంటాయి.
Thank you అండి, sweet of you.
సో అలాగా మజాకా సినిమా కూడా సో కొన్ని ఇయర్స్ పాటు ఇప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఉంది అంటే ఇప్పటికీ కూడా చూస్తాము ఇంట్లో అందరూ ఫ్యామిలీ కూర్చొని, అలాగా మజాకా ఉండబోతుందా అంటే ఏం చెప్తారు?
అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్గా నేను స్ట్రాంగ్గా నమ్మేది ఏంటంటే అండి, ఇది నాకు నేను పెట్టే టెస్ట్ అని కూడా అనుకోండి. ఇది రేపు స్పీచ్లో చెప్తాం అనుకున్నా, బట్ మీరు అడిగారు కాబట్టి బయట పెట్టేది. ఈ 15 ఏళ్ళు నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను, సినిమాకో లేదా నాకు ప్రేమ చూపించిన ఆడియన్స్ని దాటి నేను ఎవరిని ఎప్పుడూ ప్రయారిటైజ్ చేసింది లేదు, నన్ను కూడా నేను ప్రయారిటైజ్ చేసుకుంది లేదు. ఇన్ఫ్యాక్ట్ లైఫ్లో ఫస్ట్ టైం ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నా, ఓకేనా? సో నేను గట్టిగా నమ్ముతున్నా, రేపు సినిమాలో రిలీజ్ అయిన తర్వాత ఇంట్లో వచ్చి చూడటం, థియేటర్లో ఫ్యామిలీ అందరూ చూస్తారు ఈ cinema.
Rao Ramesh గారు, Rao
super
I have very
Ramesh.
Super అండి.
strong confidence.